నీకోసం మంచి మాటలు మిత్రమా. డబ్బు హోదా చూసి నీ దరిచేరే వాళ్ళు చాలా మందే ఉంటారు. కానీ నీ వ్యక్తిత్వం, నీ నడవడిక నచ్చి వచ్చేవాళ్ళు చాలా తక్కువ. అటువంటి వారిని ఎప్పుడూ దూరం చేసుకోకు. అలాగే ఈ ముగ్గురుని ఎప్పటికీ దరికి చేరనివ్వకు. నీకు విలువను ఇవ్వని వారిని, నిన్ను చూసి ఈర్షపడేవారిని, నిన్ను అర్థం చేసుకోకుండా ఇతరులకు నీ గురించి చెడుగా చెప్పేవారిని. మనిషి కాదు మారవలసింది, మనసు మారాలి. ఆలోచించే విధానం మార్చుకోవాలి. మంచిగా ఆలోచిస్తే అన్నీ మంచిగానే కనిపిస్తాయి. చెడుగా ఆలోచిస్తే అన్నీ చెడుగానే కనిపిస్తాయి. ఎవరి తప్పులు వారు తెలుసుకోవడానికి సమయం ఉండదు, కానీ ఎదుటివారి తప్పులను ఏలెత్తి చూపడానికి మాత్రం బోల్డంత సమయం తీరిక దొరుకుతాయి. నువ్వు వెళ్ళవలసిన గమ్యం చాలా దూరం ఉండొచ్చు. నువ్వు వెళుతూ ఉంటేనే అది దగ్గరవుతుంది. అది చేరుకునేంత వరకు నీ ప్రయత్నం, ప్రయాణం రెండూ ఆపొద్దు. నిన్ను పొగిడేవాళ్ళు 100 మంది ఉన్నా కానీ నిన్ను ప్రోత్సహించే వాళ్ళు ఒక్కరున్నా చాలు. నువ్వు అనుకున్నది సాధించి తీరుతావు. నువ్వు ఊహించిన స్థాయికి చేరుకుంటావు. అత్యాశ లేని చోట ఆనందం ఉంటుంది. ఆరాటం లేని చోట ప్రశాంతత ఉంటుంది. కాబట్టి మన జీవితం ఎలా ఉంచుకోవాలి అన్నది మన చేతుల్లోనూ మన చేతల్లోనే ఉంటుంది. యుద్ధం అనేది నీలో, నీ కోసం, నిన్ను మార్చడం కోసమే, నిన్ను మార్చడానికి మాత్రమే జరగాలి. అప్పుడే దాని ఫలితం అద్భుతంగా ఉంటుంది. నిజాన్ని దాచడం అనేది విత్తనాన్ని భూమిలో దాచడం లాంటిది. దాని సమయం రాగానే భూమి పొరలు చీల్చుకుంటూ విత్తనం మొక్కగా మారుతుంది. అలాగే నిజం కూడా ఏదో ఒక రోజు బయటపడి దాని ఉనికిని చాటుకుంటుంది. ఓదార్పు కోరుకునేవారు ఎప్పుడూ వెనకబడి ఉంటారు. ఓర్చుకునేవారు జీవితంలో ముందడుగు వేస్తారు. ఎవరైనా మనకన్నా కాస్త కింద కూర్చున్నంత మాత్రాన అదే వారి స్థాయి అని భావించకూడదు. ఎందుకంటే కొందరు ఎంత గొప్ప స్థాయికి ఎదిగినా ఒదిగే ఉంటారు. అదే వారిలో ఉన్న గొప్పతనం. 10 ఇళ్లల్లో గొడవలు వినాలనుకునే వాళ్ళు తన ఇంట్లో తాను మనశ్శాంతిగా నిద్రపోలేడు. చెయ్యబోయే పని గురించి తెలుసుకోవడం వివేకం. ఎలా చెయ్యాలో తెలుసుకోవడం నైపుణ్యం. తెలుసుకుని పూర్తి చెయ్యడమే సామర్థ్యం. వేడి పాలను పాడు చేసే ఒక విషపు సుక్క కన్నా, కొండంత దూదిని బూడిద పాలు చేసే ఒక అగ్గిరవ్వ కన్నా, మనసుని కకావికలం చేసే నింద కన్నా, లేనిపోని అంచనాలు పెంచే ఒకే ఒక భ్రమ చాలా ప్రమాదకరం. ఒకరి నమ్మకంతో నీకు అవసరం లేదు, నీ మీద నీకు నమ్మకం ఉంటే చాలు. సముద్రాన్ని కూడా దాటగల శక్తి నీ నమ్మకమే నీకు ఇస్తుంది. క్షణికమైన ఆనందం కోసం ఆత్మవంచనకు దిగజారకండి. ఈ రోజు మీరు ఆశించే ఆ క్షణకాల ఆనందం ఏదో ఒక రోజు అగాధంలోకి తోసేసే ఆపత్కాలమని గుర్తుపెట్టుకోండి. ఒక నిమిషం నిర్లక్ష్యం చేయడం వల్ల కోల్పోయిన అవకాశం జీవితకాలం ఎదురు చూసినా రాకపోవచ్చు.
అలాగే ఒక బంధం పట్ల మీ నిర్లక్ష్య ధోరణి ఆ బంధాన్ని మీకు శాశ్వతంగా దూరం చెయ్యవచ్చు. అందుకే ఆ నిర్లక్ష్య ధోరణి వదలండి. విమర్శించడానికి నెమ్మదిగా వెళ్ళు, అభినందించడానికి వేగంగా వెళ్ళు. మనం బాధపడినప్పుడు సంతోషం ఉండదు, సంతోషపడినప్పుడు బాధ ఉండదు. ఈ రెండు ఒక చోట ఉండవు. అది అర్థం చేసుకున్నవాడు జీవితంలో పైకి వస్తాడు. మనలోని ఆలోచన స్వభావమే మనలోని ప్రశాంతతకు కొలమానం. మనం ఆరోగ్యంగా ఉండాలంటే మంచి ఆలోచనలతో ఉండాలి. అదే దాని రహస్యం. అర్థం లేకుండా ఆవేశపడకూడదు. అది అనేక సమస్యలకు దారి తీస్తుంది. ఆలోచన లేకుండా నిర్ణయం తీసుకోకూడదు. అది అనేక బాధలకు కారణం అవుతుంది. సమయాన్ని సరిగ్గా వినియోగించుకోలేని వ్యక్తులు ఏ రంగంలోనూ విజయం సాధించలేరు. మనం ఎంచుకున్న రంగంలో విజయం సాధించాలంటే ముందు సమయాన్ని వినియోగించడం నేర్చుకోవాలి. మనిషి ఎంత మేధావి అయినా కూడా రేపు ఏం జరుగుతుందో తెలుసుకోలేని అజ్ఞాని. అందుకే నీకున్న తెలివిని చూసుకుని మురిసిపోకు. నీకంటే తెలివి తక్కువ వారిని వేళన చెయ్యకు. ప్రణాళికాబద్ధంగా పనిచేసే వారి జీవితంలో అనేక విజయాలు సాధిస్తారు. పద్ధతి లేకుండా పనిచేసేవారు ఏ పనిని సరిగ్గా పూర్తి చెయ్యలేరు. గెలుపులో ఆనందం ఉంటుంది, ఓటమి తర్వాత ఆలోచన వస్తుంది. గెలుపు ఆనందం ఎన్నాళ్ళు ఉంటుందో తెలియదు, కానీ ఓటమి తరువాత వచ్చిన ప్రతి ఆలోచన మీకు గెలుపుని దగ్గర చేస్తుంది. చెయ్యవలసిన పనిని ఆలస్యంగా చేయడం అమాయకత్వం, కానీ చెయ్యకూడని పనిని ముందుగానే చేయడం మూర్ఖత్వం. డబ్బు ఉంటేనే ఇష్టపడేవాళ్ళు ఎందరో ఉంటారు, కానీ నువ్వు కష్టాల్లో ఉన్నా నిన్ను ఇష్టపడేవాళ్ళు కొందరే ఉంటారు. వాళ్లే నీకు జీవితాంతం తోడుగా ఉంటారు. ఓర్పు, సహనం అనేవి మనిషిలో ఉన్న బలహీనతలు కావు. అవి పుట్టుకతో వచ్చే సుగుణాలు. ఆ సుగుణాలు ఉన్న వ్యక్తులు ఎప్పుడూ ఓడిపోరు, ఏ బంధాలను కోల్పోరు. మొదట నిన్ను నువ్వు చదువుకుని సరిదిద్దుకున్నాకే ఇతరులకు సలహాలు చెప్పండి. అన్వేషించడం మొదలుపెట్టు, ఆత్మవిశ్వాసానికి మెరుగుపెట్టు. ఇష్టపడడం నేర్చుకో, ఈర్షపడటం మానుకో. ఉన్నతంగా ఆలోచించు, ఊహకు అందేలా ఆచరించు. ఎదగడం కోసం ఒకరితో పోల్చుకోకు, ఏకాగ్రతను అసలు కోల్పోకు. ఐకమత్యాన్ని సాధించడం మర్చిపోకు. అందని ఎత్తుకు ఎదగాలంటే అహర్నిశలు కష్టపడు. విషం కక్కే పామునైనా నమ్మొచ్చు, కానీ నీ ముందు నమ్మకంగా నటిస్తూ నీ వెనుక గోతులు తీసేవారు చాలా మంది ఉన్నారు, జాగ్రత్త.
చెడ్డవాడు కౌగులించుకోగానే మంచివాడు కాదు, అలాగే మంచివాడు కోపపడ్డాడని వాడు చెడ్డవాడు కాదు. మంచి అనేది మంచి మనసు నుంచి వస్తుంది, మంచి నటన నుంచి కాదు. ఈ రోజు రేపు క్యారెక్టర్ లేని వాళ్ళ వంకైనా కన్నెత్తి చూస్తున్నారు, కానీ డబ్బు లేని వారిని పట్టించుకోవడం లేదు. ప్రస్తుతం మనుషుల తీరు ఎలా ఉంది అంటే పక్కవాడిని ఆవగింజంతైనా ఆదుకోరు, కానీ గుమ్మడికాయంత సలహాలు నీతులు చెప్పడానికి మాత్రం ముందుంటారు. మీ భావోద్వేగాల కన్నా మీ మనసు బలంగా ఉన్నప్పుడే మీరు ప్రతి దానిలోనూ విజయం సాధించగలుగుతారు. మనుషుల్ని అంచనా వేయడం అంటే సముద్రం మీద ఇల్లు కట్టడం లాంటిది. ఎప్పుడు ఎలా మారతారో ఎవ్వరూ ఊహించలేరు. నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడే ముందు ఒకటి గుర్తుపెట్టుకో, మనం మాట్లాడిన మాటలు మనకు గుర్తుండకపోవచ్చు, కానీ అవి పడ్డ వ్యక్తికి ఎప్పటికీ గుర్తుండిపోతాయి. అందరూ మనకు కనిపించేంత మంచిగా ఉండరు, పైకి మంచితనం రంగు పూసుకోవడం మాత్రమే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదాలు మిత్రమా.